హ్మ్.
ఆ రకంగా అక్కడ నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు మనం పడవలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది.
హ్మ్.
అక్కడ నాగద్వీపం అని ఒకటి ఉంటుంది.
హుహు.
ఆ నాగద్వీపం ఆ నాగద్వీపంలో నాగపోసాని దీపం.
హుహు.
ఆ నాగపోసాని ద్వీపంలో నాగభూషణ దేవత అని ఉంటారు.
హుహు.
ఆ నాగభూషణ దేవత అంటే నాగరూపంలో ఉండి ఈశ్వరుడే. అక్కడ అది కూడా అక్కడ ఆ శివలింగం కంటే అక్కడ చుట్టూతో ఉండేటటువంటి ఆ జల జలరాశి, తర్వాత ఆ చెట్లు చేమలు, ఆ శిల్పకళ వైభవం అవన్నీ చూసి అటు నుంచి మొత్తానికి మళ్ళీ బయలుదేరి నేరుగా ట్రింకోమలి రావడం జరిగింది.
హుహు. అవును. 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 హుహు. హుహు.
ట్రింకోమలి వచ్చిన తర్వాత ట్రింకోమలిలో ప్రధానంగా ఏంటంటే మనకు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి శాంకరీదేవి, లంకాయాం శాంకరీదేవి అనే శ్లోకంలో మొట్టమొదట వినపడేది శాంకరీదేవి వినపడుతుంది.
అవును.
ఆ రకంగా ఆ శాంకరీదేవిని చూసిన తర్వాత అక్కడే ఆ వాస్తవానికి ట్రింకోమలి పేరు త్రికోణమలై.
హుహుహు.
పోయి పోర్చుగీస్ వారు డచ్ వారికి పిలవడానికి రాక దాన్ని ట్రింకోమలి చేశారు.
హ్మ్.
మలై పోయి మలై అయింది ట్రింకోమలి.
బ్రిటిష్ వాళ్ళు చాలా ప్రాంతాల పేర్లు ఊళ్ళ ఇప్పుడు గు గూటి ఉన్నది.
మార్చడం జరిగింది,
గుత్తి అది.
గుత్తి అయిపోయింది.
ద్రోణాచలం ఎంత మంచి పేరు.
అవును <laughs> అవును కరెక్టే.
డోన్ అన్నారు వాళ్ళు కదా! అట్లా. ఆ!
అయితే ఆ రకంగా అది చూసిన తర్వాత అక్కడ తిరుకోణేశ్వరాలయం అవి చూసుకొని తర్వాత ఇంకో అక్కడ విశేషం ఏంటంటే రావణ కట్ట అని ఉంటుంది.
ఆ!
సముద్రంలో ఒక చొచ్చుకుపోయినటువంటి పర్వతం మధ్యలో ఎవరు నరికినట్టుగా ఉంటుంది.
ఆ! హుహు.
దాన్ని రావణుడే నరికాడని దాన్ని రావణ కట్ట అంటారు.
హుహు.
అది ఉంది. దాని చారిత్రక కథ వేరుగా ఉంది, మళ్ళీ ఎప్పుడైనా ఉంటే.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రకంగా అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడే ట్రింకోమలిలో ఒక లక్ష్మీనారాయణ దేవాలయం అనేది చూడదగ్గ ప్రదేశం.
హుహు.
తర్వాత భద్రకాళి దేవాలయం ఏంటంటే చిత్రకళ, మిగతా వాటిలో శిల్పకళ ఉంటే భద్రకాళి దేవాలయంలో అపూర్వ మనకు అజ అజంతా ఎల్లోరా కుడ్యాలలో ఏ రకంగా అయితే చిత్రకళ కనిపిస్తుందో ఆ పురాతన చిత్రకళ మనకి వీటితో సరి సమానమైన చిత్రకళ చెదిరిపోలేదు.
హుహు. హ్మ్. హ్మ్. హుహుహు. కానీ ఏ రంగులు వాడారో గాని ఇప్పటికి చెదిరిపోని చిత్రకళ అది.
ఆ భద్రకాళి దేవాలయంలో చిత్రకళ మనకు కనిపిస్తుంది, అది చూడవచ్చు.
హుహు. ఇక్కడ భద్రకాళి దేవాలయం పేరది.
వేరే భద్రకాళి దేవాలయం భద్రకాళి లాగా.
మన వరంగల్ భద్రకాళి లాగా. ఆ!
ఆ రకంగా భద్రకాళి చూసిన తర్వాత చివరగా ఖచ్చితంగా చూడాల్సింది రావణ కన్య బావులు.
హ్మ్. హుహు. హుహు.
ఆ రావణ కన్య బావులు అంటే ఏడు బావులు ఉంటాయి.
హుహు.
రావణాసురుడు తన తల్లి కైకసి నిత్య స్నానాల కోసం, ఆమెకు వేడి నీటి కోసము ఆమె గీజర్ లాగా ఆనాటి గీజర్ను ఉపయోగించినట్టు తన యొక్క ఒక శరాన్ని సంధించి నేలపై సంధించి ఏడు బాణాలు కొడితే ఏడు బావులు.
హ్మ్. హుహు. హుహుహు. హుహు. హ్మ్. హ్మ్.
ఆ ఏడు బావుల్లో ఈ నీళ్లు వేడి నీళ్లు.
హ్మ్.
అయితే వేడి నీళ్ళే కానీ అన్ని సరి సమానమైనటువంటి సమశీత సమ ఉష్ణోగ్రతల్లో లేవు.
హ్మ్.
ఒక బావి ఉష్ణోగ్రతకి ఇంకొక బావి ఉష్ణోగ్రతకి తేడా ఉంటుంది.
హుహుహు.
కొంత గోరువెచ్చగా ఉంటే కొన్ని పొగలు కక్కుతున్నట్టుగా ఉంటుంది.
ఆహా! ఆహాహా!
అట్లా వైవిధ్యమైనటువంటి ఉష్ణోగ్రతలో ఏడు బావులు ఉంటాయి.
అదే. అదే. అవును.
మొత్తానికి స్నానం అయితే ఆచరించవచ్చు.
అదే.
అది ప్రతి ఒక్కరూ అక్కడ బావుల్లో స్నాన
హ్మ్. ఏడు ఏడు బావులు ఒక్కదే వై వరుసగా ఉంటాయా? లేకుంటే హ్మ్.
వరుస ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంతా దగ్గరనే, అంత దగ్గరనే.
అంతే అదే దగ్గర దగ్గరనే. ఆ! ఆ! అంటే భౌగోళికంగా ఎంత మార్పు చూడండి. ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు ఉష్ణకుండాలుంటాయి.
కరెక్టే.
ఉష్ణగుండాలుంటాయి కొన్ని. పొగలు కప్పి ఉంటాయి. అన్నం వండుకోవచ్చట కొన్ని చోట్ల. ఉత్తర భారతదేశంలో పోతే మనం ఆహ్, డైరెక్ట్‌గా ఉష్ణగుండాలలో అన్నం బియ్యం పోసి నీళ్ళు పోస్తే ఉడుకుతాయి.
అవును అవును. చార్ధాములు, యమునా కుండు అవన్నీ అక్కడ బియ్యం ఇట్లా బట్టలు కట్టేస్తారు.
ఉండే. ఆ! ఉంటాయి. ఆ!
ఇట్లా చేసి తీసే వరకు అన్నం అయిపోతుంది ఆ వే వేడి ఉష్ణకుండాలలో.
అన్నం అయిపోతది. అన్నం అయిపోతది. అట్లా. అంటే భౌగోళిక స్వరూపాన్ని ఆచరించి ఆ దగ్గర ప్రాంతంలో ఏడు గుండాలు.
ఆ రకంగా
చారిత్రకం ఏమని చెప్పొచ్చు. కానీ మనకు భౌగోళికంగా చూస్తే ఆ ఏడు అక్కడక్కడే పెట్టినాయి అంటే ఎంత తేడా?
అది రెండు వందల గజాల లోపు, చదరపు గజాల లోపలనే ఏడు కుండాలు, ఏడు కుండాలు.
ఆ! అదే. అదే. అద్భుతం. ప్రకృతి అద్భుతం అంటాను నేను.
ప్రకృతి అద్భుతం అది ఉంది.
అది. ఆ!
ఇంకొక అద్భుతం ఏంటంటే అక్కడ కుల, మత, వర్గ, వర్ణ విభేదాలు లేవు.
ఆ! అందరూ స్నానం చేయొచ్చు.
అక్కడ హిందువులు, బౌద్ధులు, సింహళీలు, తమిళులు, మహమ్మ
ఆ! ముస్లింలు కూడా ఉన్నారక్కడ. ముస్లింలు కూడా ఉన్నారు.
ముస్లింలు ముస్లిం నా మాతో పాటు వాళ్ళు కూడా వాళ్ళతో కూడా స్నానం చేశారు.
అవును. క్రిస్టియన్‌లు, ముస్లింలు. ఆ!
క్రిస్టియన్స్ ఎవరు ఏంది అనేది ఈ వర్గ వర్ణ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఆ స్నానఘట్టాలను
హ్మ్. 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 అంటే బావులంటే జ్ఞాపకం వచ్చింది. రామేశ్వరంలో కూడా మనం బావులు స్నానం చేసుకుంటూ వస్తాం.
అక్కడ ఇరవై ఒక్క బావుల్లో ఏదో.
బ ఇరవై ఒక్క బావుల మీద నెత్తి మీద నీళ్లు పోస్తూనే ఉంటారు చేది వాళ్ళు.
అవును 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 నువ్వు బా బకెట్తో స్నానం చేస్తా చేస్తారు.
కదా! పది రూపాయలు, ఇరవై రూపాయలు ఇస్తేస్తే పోస్తుంటారు. మీ మీద పోసి అన్ని స్నానాలు చేసి దర్శించుకోవాలి. అది గుర్తొచ్చింది నాకు మీరు చెప్తుంటే ఏడు బావులు.
వాస్తవం వాస్తవం రామ్మోహన్ రావు గారు, అది నిజమే.
సార్. సార్.
ఆ రకంగా ఆ ఏడు బావుల్లో ఆ స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక అటు నుంచి బయలుదేరి నేరుగా దక్షిణ శ్రీలంక
ఆ! ఆ! అంటే మనోహర్ రెడ్డి గారు ఇప్పుడు ఉత్తర భా ఉత్తర శ్రీలంక గురించి చెప్పారు.
అయిపోయింది.
ఇప్పుడు దక్షిణ శ్రీలంకకు వస్తున్నారు.
దక్షిణ శ్రీలంకకు వస్తుంటే దక్షిణ శ్రీలంకలో ప్రధానంగా ప్రప్రథమంగా ఇది వాస్తవానికి మధ్య శ్రీలంక అని చెప్పవచ్చు.
ఆ! రైట్. ఆ!
మధ్య శ్రీలంకలో ప్రధానంగా మనకు వచ్చేది Sigiriya lion rock, lion rock అని వస్తుంది.
ఆహా! ఆ!
అది తప్పకుండా చూడాల్సిన ప్రదేశం.
ఆహా!
అది సింహాకారంలో ఒక కొండ, రాతి కొండ కనిపిస్తుంది.
ఆ! ఆహా!
అదేంటంటే ఈ యుద్ధక్షేత్రంలో లక్ష్మణుడు మూర్ఛిల్లిన తర్వాత సంజీవని పర్వతం తీసుకురావడానికి ఆంజనేయుడు వెళ్ళి నందాదేవి శిఖరం, ఇప్పుడు ఉత్తరాఖండ్లో నందాదేవి పర్వతానికి ఆనుకొని ఈ సంజీవని పర్వతం ఇప్పటికి కనిపిస్తుంది మనకి.
హ్మ్. ఆ! ఆహా! ఆ!
అయితే అది కూడా అక్కడ కట్ చేసినట్టు కనిపిస్తుంది. ఉత్తరాఖండ్లోని జోషి మఠకు సమీపంలో కోటి అని ఉంటుంది.
ఆహా!
కోటి నుంచి చూస్తే మనకి ఆ సగానికి నరకబడినట్టు ఉండేటటువంటి సంజీవని పర్వతం ఇప్పటికీ మనకు కనిపిస్తుంది.
హుహుహు.
ఆ పై భాగం ఏదైతే ఉందో దాన్ని పెరికి ఆయన సంజీవ ఏది సంజీవని చెట్టు తెలుసుకోలేక మొత్తం పర్వతాన్ని పెరుక్కొని వచ్చాడని.
హుహు. అవును. తీసుకొచ్చారు. అవును.
ఆ తీసుకొని వస్తుంటే ఈరియార్ ప్రాంతంలో ఒక చిన్న ముక్క పడి అక్కడ కొండగా, అది రాతి కొండ, పెద్ద కొండ, సింహాకారంలో ఉంటుంది.
హుహు. హ్మ్. ఆహా! హుహు. అదే.
ఆ రకంగా అక్కడ దాన్ని చూసుకున్న తర్వాత మళ్ళీ బయలుదేరి ఏంటి దంబొల్ల అనే చోట బుద్ధ ఇక్కడికి బౌద్ధ సంప్రదాయం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్. అదే. అదే.
బుద్ధుని యొక్క బంగారు దేవాలయం ఉంటుంది.
హుహు.
అది చూసిన తర్వాత మళ్ళీ కొద్ది దూరం వెళ్ళగానే రుమస్సాల అని ఉంటుంది.
హుహు.
అక్కడ సంజీవ పర్వతంలో ఒక చిన్న ముక్క పడిందట.
హుహు.
అక్కడ ఇప్పుడు ఒక పెద్ద పర్వతం ఉంది, రుమస్సాల పర్వతం.
హుహు. హుహు.
దాన్ని ఇంటర్నేషనల్ హెర్బల్ సెంటర్గా మార్చారు.
హుహు.
వనమూలికల కేంద్రం ఉంది.
హుహుహు.
అక్కడ రకరకాల వనమూలికలు ఉంటాయి. దాన్ని ఐక్యరాజ్య సమితి గుర్తించింది.
హుహు.
దానికి పర్యవేక్షణ ఎవరంటే పూర్వపు ప్రధానమంత్రి సిరిమావో బండారనాయకి మనుమడు ఆయేషా బండారనాయకి గారే దాని పర్యవేక్షణ.
హుహుహు.
వారితో మాట్లాడడం అదంతా జరిగింది.
హుహు. ఆ ఫోటోలు కూడా చూశాను నేను.
అది ఫోటోల్లో కూడా
మీరు అవి పంపిస్తే మనకు ఇందులో వేసుకుందాం.
అదే
ఎందుకంటే మీరు ఆ సంఘటన చెప్తున్నప్పుడు ఈ విజువల్స్ చూపించినాం అనుకోండి, అవన్నీ బాగుంటాయి మనకు బీఆర్కే న్యూస్లో కూడా.
అవును అదే నేను అయితే ఆ రకంగా ఆయేషా బండారనాయక్ వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేరుగా క్యాండీ వెళ్ళడం. అది శ్రీలంకకు అప్పటి రెండవ రాజధాని
అంటే బండారు నాయక్ అంటే గుర్తొచ్చింది మనోహర్ రెడ్డి గారు.
సార్,
మన ఇందిరాగాంధీ కంటే ముందట ప్రధాని, మహిళా ప్రధాని ఆమె.
ప్రపంచంలో ప్రప్రథమ మహిళా ప్రధాని సిరిమావ బండారు.
అదే అంటే అంతే అది ఆయన ఆమె మనవడు ఉన్నాడంటే గుర్తొచ్చింది.
నిజమే మీరు అన్నది. మనమడు ఉన్నాడు
మన ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయ్యారు.
ప్రధానమంత్రి.
అవును.
ఇంకో విచిత్రం ఏంటంటే చంద్రికా కుమారతుంగ కూడా ఆవిడ మరి కుమా అనుకుంటా, ఆవిడ కూడా ప్రధానమంత్రిగా, శ్రీలంక ప్రధానమంత్రిగా చేశారు.
అవును. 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 అయితే ఇప్పుడు మనోహర్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు ఏదైతే ఉద్యానం, ప్రపంచ ఉద్యానవనం ఒక రకంగా సంజీవని సం సంజీవని పర్వతం తీసుకొచ్చి ముక్కబడ్డ చోట అద్భుతమైన వనమూలికలు వెలిసినాయి కనుక దాన్ని హెర్బల్ ప్లాంట్గా, హెర్బల్ రాక్గా చేసిండ్రు.
హెర్బల్ హెర్బల్ సెట్
దాన్ని బండారు నాయక మనవడు పర్యవేక్షిస్తున్నారు. వారితో కూడా మాట్లాడారు.
ఆయేష బండారనాయక్ పర్యవేక్షణలో ఉంది.
రైట్.
ఇంకోటి ఏంటంటే మాకు సంజీవ మొక్కలని కూడా చూపించేసేసి అవి ఇట్లా తాకగానే ప్రకాశిస్తాయి ఇప్పటికీ.
ఇప్పటికి అంటే ఏ ఏ రంగు ఏ వెలుగు వస్తుంది?
ఏ వెలుగు మామూలుగా సూర్యకిరణాల మాదిరిగా తళుక్కున మెరుస్తాయి, ప్రకాశవంతంగా కనిపిస్తాయి.
తగ్గగానే
అవి వాటిని సేవించడానికి ఇవ్వరు ఇవ్వరు తాకనివ్వరు కూడా. వాళ్ళే తాకి వాళ్ళే తాకి మనకు ఒక ఎక్స్పెరిమెంటల్గా ప్రయోగ దశలో చూపిస్తారు మనకి.
చూపిస్తారు. ఆహా! కొన్ని ముడుచుకునే ఆకులు ఉన్న మన చెట్టు కనపడుతుంది, మన అతిపత్తి చెట్టు అంట, అట్లాంటివే touch me not చెట్లు.
అతిపత్తి చేత అదేదో అంటుంటారు. అవును, touch me not, touch me not ప్రకాశం ప్రకాశించే చెట్టు.
అట్లాగనే అదేమో ప్రకాశించే చెట్టు. అల్లా చెట్టా లేకుండా పొదల్లాగా ఉంటాయి అంతే.
అది మేమన్నాం మరి చిన్న మొక్కలు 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 మన ఇంట్లలో పెరట్లో పెంచుకుంటాం కదా, పొద పొదలే అనొచ్చు ఆ రకం.
మన పొదల్లాగానే, పొదే అనొచ్చు, అది పొదలే అనొచ్చు అంతే.
అయితే ఆ మొత్తం ఆ కొండ ఎక్కలేకపోయాం. రకరకాల ఔషధులు ఉన్నాయి చాలా.
వనమూలికలు.
ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అక్కడికి వచ్చేసి అక్కడ ఉండి సేవించి తిరిగి ఆరోగ్యవంతులై వెళ్తారు.
హుహు. అంటే అటువంటి హెర్బల్ సెంటర్స్ కూడా ఉన్నాయా?
హెర్బల్ సెంటర్ కేరళ వైద్యం లాగా ఉంది అక్కడ.
అంటే మన కేరళ వైద్యం లాగానే అక్కడ ఆహా! ఆ వనమూలికలతోని వైద్యం చేస్తారు.
అది ఒకటి వనమూలికల వైద్యం ఉంది అక్కడ,
అంటే ఒక ఉన్నది ప్రతి అ- ప్ర- మంత్రానికి పనికిరాని ప్రతి అ- అక్షరం ఉండదట, ఔషధానికి పనికి పనికిరాని మొక్క ఉండదని సామెత అట్లా.
మొక్క ఉండదు. నిజమే రామమోహన్ రావు గారు.
ఆహా! ఆహా!
ఆ రకంగా ఈ హెర్బల్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ నుంచి బయలుదేరి నేరుగా మేము క్యాండీ చేరుకోవడం జరిగింది.
హ్మ్. హుహు.
క్యాండీ అనేది ఒక చెప్పాను కదా, ఒకప్పటి రాజధాని, తర్వాత ఇప్పుడు కొలంబో.
అది. అవును.
ఆ క్యాండీలో చూడదగ్గ ప్రదేశాలను, క్యాండీని ఏమంటారంటే ఇది శ్రీలంక షిల్లాంగ్ అంటారు.
హ్మ్. హుహుహు.
షిల్లాంగ్ ఏ రకంగా అయితే పర్వతాల మీద విస్తరించి ఉందో అది కూడా అద్భుతంగా పర్వతాల మీద జలపాతాలు, సన్నటి గ్రెగరీ సరస్సు అనింది, అద్భుతమైన సరస్సు.
హుహు. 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 హుహు.
ఆ పడవలు ఈ తీరం నుంచి, ఈ శిఖరాగ్రం నుంచి ఆ శిఖరం వైపు, అటువైపు నుంచి ఇటువైపు వెళ్తుంటే చక్కగా లాహిరి లాహిరి లాహిరి
హుహు. <laughs> ఆ! ఆ!
అన్నట్టుగా కనిపించేటట్టుగా నాకు ఆ సినిమా మాయాబజార్ ఏదో సినిమా జ్ఞాపకానికి వచ్చింది, ఆ పాట జ్ఞాపకానికి వచ్చింది.
స ఆ! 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 ఆ!
అక్కడ చాలా అద్భుతమైనటువంటి సన్నివేశాలు ఉంటాయి, కొండ ప్రాంతాలు ఉంటాయి, తర్వాత జలపాతాలు, తేయాకు తోటలు, ఒకటేమిటి అన్నీ చాలా అద్భుతమైన ప్రాంతం ఈ క్యాండీ ప్రాంతం.
హుహు. హ్మ్. హ్మ్. అది. ఆ! ఆ!